అందరికీ నమస్కారం. తెలంగాణ రాజకీయాల్లో కీలకమైన నాయకుడు, అలానే కాంగ్రెస్ పార్టీలో కీ రోల్ పోషించిన డి శ్రీనివాస్ అంటే ధర్మపురి శ్రీనివాస్ గారు ఈరోజు మరణించారు. అనారోగ్య కారణాల రీత్యా ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు ఆయన మరణించడం జరిగింది. డిఎస్ చరిత్ర చూసుకుంటే డిఎస్ అనే వ్యక్తి రాజకీయాల్లో 1987లో రాజకీయ అరంగేట్రం చేసి నిజామాబాద్ అర్బన్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఆ తర్వాత 2004, 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యి మంత్రిగా కూడా పనిచేసిన సందర్భం ఉంది. అయితే మన డిఎస్ గురించి ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఉన్నవి. 1994 తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది. అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు ఆ టైంలో. తర్వాత 99లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న తరుణంలో 2004లో డిఎస్ను, ధర్మపురి శ్రీనివాస్ను ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా డి శ్రీనివాస్ని, అలానే కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ప్రచార కమిటీ అధ్యక్షుడిగా, స్టార్ క్యాంపెయినర్గా వైఎస్ రాజశేఖర రెడ్డి నియమించింది. వీళ్ళిద్దరూ జోడెడ్లుగా పనిచేసి 2004లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయాన్ని సాధించడానికి కీలక పాత్ర పోషించారు. అయితే ఇందులో ముఖ్యంగా డి శ్రీనివాస్ గురించి మనం చెప్పుకోవాల్సినవి ఏంటంటే, ఆ టైంలో ఏదైతే 2004లో కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు డి శ్రీనివాస్ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కీలకంగా పనిచేసి టికెట్లు కేటాయించే విషయంలో కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే మనం ఖచ్చితంగా కష్టపడి పని చేయాలి, కొత్త వారికి అవకాశం కల్పించిన సందర్భం కూడా అప్పుడే ఏర్పడింది. మనం ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్న నాదెండ్ల మనోహర్ కూడా డిఎస్కి శిష్యుడిగా చెప్తారు. 2004లో మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి ఎన్నికైంది కూడా డిఎస్ యొక్క ఆశీస్సులతోనని చెప్పేసి కూడా మనకి చెప్తుంటారు. రాజశేఖర్ రెడ్డిని 2004లో ముఖ్యమంత్రిగా ప్రతిపాదించిన వ్యక్తి కూడా డిఎస్ఏ. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కష్టపడ్డాడు, పాదయాత్ర చేశాడు, ఖచ్చితంగా అతను ముఖ్యమంత్రి పదవికి అర్హుడు అంటూ కూడా డిఎస్ సోనియా గాంధీకి చెప్పడం జరిగింది. ఆ టైంలోనే రాజశేఖర్ రెడ్డిని యునానిమస్గా 2004లో ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. దాని తర్వాత 2000 అప్పుడు డిఎస్ మంత్రిగా కూడా పనిచేశారు. 2009లో కూడా డిఎస్ పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కీలకంగా అయితే డిఎస్ పనిచేసిన సందర్భం ఉంది. మనం చూసుకుంటే తెలంగాణ కాంగ్రెస్లో పూంజల శివశంకర్ తర్వాత మున్నూరు కాపు నుంచి డిఎస్ శ్రీనివాస్ ఎదిగారు. అతని ఇద్దరు కుమారులు కూడా రాజకీయాల్లో ఉన్నారు. డిఎస్ రెండవ కుమారుడు ధర్మపురి అరవింద్ ప్రస్తుతం నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు. 2019లో ఎంపీగా గెలిచారు. ఇప్పుడు తాజాగా జరిగిన 2024 ఎన్నికల్లో కూడా ధర్మపురి అరవింద్ నిజామాబాద్ నుంచి ఎంపీగా గెలిచిన సందర్భం ఉంది. అయితే ఇప్పుడే ట్వీట్ చేశారు ధర్మపురి అరవింద్, అన్నా అంటే నేనున్నా అంటూ ధర్మపురి శ్రీనివాస్ పలికేవారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో రాజకీయంగా ఎంతోమందికి గాడ్ ఫాదర్గా శ్రీనివాస్ ఉన్నారని చెప్పేసి ట్వీట్ చేయడం జరిగింది. ధర్మపురి శ్రీనివాస్ అంత్యక్రియల్ని ప్రభుత్వం లాంఛనంగా చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా ఏదైనా ధర్మపురి అరవింద్ లాంటి వ్యక్తి లేకపోవడం ఖచ్చితంగా తెలంగాణలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి కావచ్చు, లేకపోతే తెలంగాణ కాంగ్రెస్కి ఖచ్చితంగా ఎదురు దెబ్బ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.